రైతు ఆందోళన సమయంలో కేంద్రం రైతు సంఘాలకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం నిర్మాణ కౌన్సిల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పశ్య పద్మ డిమాండ్ చేశారు. రైతులకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కడం సరికాదన్నారు. ఆదివారం స్థానిక సిపిఐ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం నిర్మాణ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పశ్య పద్మ విచ్చేసి మాట్లాడుతూ, రైతుల హక్కుల కోసం రైతు సంఘాల ఆధ్వర్యంలో ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టిన క్రమంలో కేంద్ర ప్రభుత్వం తొలగి రైతు సంఘాల డిమాండ్లను పరిష్కరిస్తామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందని తెలిపారు. కానీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను విస్మరించి రైతు వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని ఆరోపించారు. బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేంద్ర ప్రభుత్వం కోత పెట్టడమే ఇందుకు నిదర్శనమన్నారు. రైతాంగానికి ఇచ్చిన హామీలను అమలు చేయడంతో పాటు రైతు వ్యతిరేక చట్టాలను ఉపసంహరించుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు ఎండి మోయినుద్దీన్, గౌరవ అధ్యక్షుడు బంటు వెంకటేశ్వర్లు, జిల్లా కార్యదర్శి గురజ రామచంద్రయ్య, జిల్లా సహాయ కార్యదర్శి జిల్లా కనకయ్య, సుదర్శన్ రెడ్డి, బుర్రా శేఖర్, దోటి పండరి తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ప్రతి సంవత్సరం వ్యవసాయానికి నిధులు తగ్గుతూ వచ్చాయి. ఒకవైపున దేశవ్యాప్తంగా మద్దతు ధరల గ్యారంటీ చట్టం కావాలని, రుణమాఫీ చట్టం కావాలి అని రైతులు పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో అసలు సమ నెలల తరబడి పదమూడు నెలలకు పైగా ప్రపంచ దృష్టిని ఆకర్షించినటువంటి బలీయమైన ఉద్యమం పోరాటం ఢిల్లీలో ఐదు సరిహద్దులను మూసివేసి కొనసాగించితే కూడా ఉత్తరప్రదేశ్ ఇంకా ఇతర రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోతామేమోనన్న భయంతో ఆనాడు రైతు ఉద్యమానికి తలొగ్గి చేతులెత్తి దండం పెట్టి క్షమాపణ అడిగి నేను ఖచ్చితంగా మద్దతు ధరల గ్యారంటీ చట్టం కోసం ఆలోచన చేయటానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకుంటాను అని చెప్పినప్పుడు రైతాంగ ఉద్యమం నీ మాటలు నమ్మలేము మేము, రాతపూర్వకంగా ఇవ్వాలి అంటే రాతపూర్వకంగా ఇచ్చిన ప్రధానమంత్రి ఈ రోజున నిసిగ్గుగా ఒకవైపున మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికలలో అరవై మూడు స్థానాలలో బీజేపీ ఆర్ఎస్ఎస్కు సంబంధించిన అభ్యర్థులను ఓడించినా కూడా, మెజారిటీని తగ్గించినా కూడా ఎలాంటి గుణపాఠం లేకుండా మళ్ళీ మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో వ్యవసాయానికి తగ్గించటము అని అంటే నిజంగా చాలా దారుణమైనది. దీనికి వ్యతిరేకంగా మన రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో బడ్జెట్ ప్రతులను కాల్చివేసి నిరసన ప్రకటన చేస్తూ ఉన్నారు, నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు నల్లగొండ పట్టణంలో కూడా అదే కార్యక్రమం నిర్వహించబోతూ ఉన్నాం. అట్లాగే రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపులలో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు పెట్టడము అన్నది హర్షణీయము. వీటిని ఖచ్చితంగా ప్రకటించినటువంటి నిధులన్నింటినీ కూడా పైసాతో పాటు ఖర్చు చేయటానికి నికరమైన నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలి అని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాను.